పిఠాపురంలో Pawan కళ్యాణ్కి ఊహించని షాక్ తగిలిందా? పిఠాపురం నియోజకవర్గంలో ఎన్నికల అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టారు ఆ నియోజకవర్గంలో. కారణం ఏంటి అంటే ఈ పట్టభద్ర ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ఓటింగ్ జరుగుతున్న నేపథ్యంలో ఉమ్మడి కృష్ణా అలాగే గుంటూరు జిల్లాతో పాటు ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో పట్టభద్ర స్థానాలకి పోలింగ్ అయితే ప్రశాంతంగా జరిగింది. ఎక్కడా వివాదాలు లేవు. అయితే ఓటింగ్ శాతం మాత్రం ఇక్కడ భారీగా పడిపోయిందట. దీంతో ముందు ఓటర్లను పోలింగ్ బూతులు తీసుకొచ్చేందుకు పోటీలో ఉన్న అభ్యర్థులు తమ తమ ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఇది పిఠాపురంలో పెద్ద వివాదంగా మారింది. పిఠాపురం నియోజకవర్గం తూర్పుగోదావరి పట్టభద్ర ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ కీలకంగా మారింది. ఈ స్థానం నుంచి బరిలో ఉన్న స్వతంత్ర అభ్యర్థి మాజీ ఎంపీ జీవి హర్ష కుమార్ తనయుడికి బలమైన మద్దతు లభిస్తుంది. దీంతో ఓటింగ్ శాతం పెంచేందుకు కూటమి పార్టీల నాయకులు ప్రయత్నాలు చేశారట. ఫోన్ల ద్వారా సందేశాలు పంపారట. ఇదే సమయంలో ఓటుకు నోటు కూడా ఇస్తాన్నారు అనే ప్రధాన అభియోగం. ఓటేస్తే 2500 నుంచి 4000 వరకు ఇస్తున్నారని చెప్పి సోషల్ మీడియాలో వార్తలు కూడా వైరల్ అయినాయి. స్థానిక మున్సిపల్ కళ్యాణ మండపాన్ని అడ్డాగా చేసుకుని ఒక కానిస్టేబుల్ని కాపలా పెట్టి మరి ఇక్కడ డబ్బులు పంచుతున్నారనే ప్రచారం రావడంతో దీనికి సంబంధించిన వీడియోలు కూడా వైరల్ అవుతున్నాయి. ఎన్నికల సంఘం కూడా అలర్ట్ అయింది. వెంటనే ఉన్నతాధికారులను రంగంలో దింపి కళ్యాణ మండపాన్ని సీజ్ చేయడంతో పాటు డబ్బులు పంచుతున్న వారిని కూడా అరెస్ట్ చేసినట్లు తెలిసిందట. ఎందుకంటే పిఠాపురం నియోజకవర్గంలో డబ్బులు పంచుతున్నారు అంటే ఆషామాషి వ్యవహారం కాదు. అది Pawan కళ్యాణ్ గారి నియోజకవర్గం. Pawan కళ్యాణ్ గారు ఇటువంటి వాటికి పూర్తిగా వ్యతిరేకంగా ఉంటారు. ఓటుకి డబ్బులు ఇచ్చి ఓటు కొనుక్కునేలా ఉంటే ఆయన ఎప్పుడో 2019లోనే భీమవరంలో గెలిచి ఉండేవారు. ఆయన మొత్తం జీరో బడ్జెట్ పాలిటిక్స్ అని అప్పుడు అన్నారు కాబట్టి అప్పుడు ఆయన ఓటం అవ్వాల్సి వచ్చింది. ఓకే, తర్వాత జీరో బడ్జెట్ పాలిటిక్స్ అనే విధానాన్ని పక్కన పెట్టినా ఇప్పుడు పిఠాపురం నియోజకవర్గం ఆయన సొంత నియోజకవర్గంలో ఇలాంటి అక్రమాలకు పాల్పడుతున్నారు. అది కూడా తమ కూటమి అభ్యర్థికి ఓటేయడానికి ఎవరో బయటికి రావట్లేదని డబ్బులు పంచుతున్నారంటే ఆషామాషి వ్యవహారం కాదు. ఇది ఇప్పుడు ఒక ఊహించని షాక్ ఇచ్చిందట. కాకపోతే ఏంటంటే ఇలాంటి పట్టభద్రుల ఎన్నికలకి మామూలు ఎన్నికల్లాగా పులోమని అయితే వచ్చారు వాళ్ళు. ఓన్లీ గ్రాడ్యుయేట్లు వాళ్లే రావాలి కాబట్టి ఇందులో దొంగ ఓట్లకు కూడా ఆస్కారం ఉండదు. ఎక్కడికక్కడ చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉంటారు, తెలిసిపోతుంది గ్రాడ్యుయేట్ ఎవరో కాదా ఏంటనేది. అటువంటి వాళ్ళని ఈజీగా గుర్తిస్తారు కూడా. కాకపోతే ఇక్కడ రాకపోవడం, ఓటు శాతం తగ్గిపోవడంతో ఈ ప్రయత్నాలు అయితే జరిగినాయి అనేది. అందులోకి అక్కడ మాజీ ఎంపీ హర్ష కుమార్ కుమారుడు కూడా అక్కడ బరిలోకి దిగడం, ఇటువంటి నేపథ్యంలోనే ఈ చర్చ అంతా నడిచింది. ఏది ఏమైనా Pawan కళ్యాణ్ నియోజకవర్గంలో ఆ నియోజకవర్గ నేతలకి, కూటమి అభ్యర్థులకి ఒక రకంగా కూటమి నాయకులకి ఒక ఊహించని షాక్ తగిలింది.